నువ్వు కూడా
నిండకుండా వస్తాం. ఎలా సగం ఉండే మళ్ళీ.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది hemalatha agriculture and vlogs.
దా.
ఇగో హల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఏమొచ్చి మా మేనోదినే ఆమె. ఇగో అందరం కలిసి అయితే హల్దీ ఫంక్షన్ స్టార్ట్ చేసినాం.
మా మేనగోడలు, మా ఆడబిడ్డ, చిన్న ఆడబిడ్డ, మా వదినే, మా మరదలు,
స్టార్ట్ అక్క వాళ్ళ పెద్ద ఆడబిడ్డ అనమాట. అందరం
మా చెల్లి. ఇదేనారా? ఆ, చూద్దాం కొంచెం.
ఏ ఆగరా, అది అంటారని అంటుందారా?
వచ్చిందా రారి, వచ్చిందారా?
ఎట్లా వస్తుంది. ఇవి పెట్టుకుంటే ఏమైనా కళ్ళు గడవడనట్టే ఉంది.
చూడరా నా
ఏది ఏం చేస్తున్నావు?
తీరు ఎవరు సెల్ల వాళ్ళు తీసుకోరు. ఏం కాదు, ఏం కాదు.
ఇంకానా?
అమ్మ గింతమంది పోయారా?
నువ్వు అవపడతలేవు అమ్మాయి.
బుజ్జి
లాస్ట్ రా, లాస్ట్
నవ్వకరా, పళ్ళు పడతాయి. ఆ, ఏమి ఇచ్చి పెట్టాలే,
రైట్ ఇక్కడ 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 చూడాలి.
బరగైతుందంట పాపం.
చూస్తున్నాను, డబ్బుంది.
ఏం కాదులే, ఇదొక స్టైలు.
ఇక్కడ అమ్మాయి, ఇక్కడ ఇక్కడ లాస్ట్
అక్కడ చూడరా.
వచ్చేసి ఫ్యామిలీ, వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, వాళ్ళ అన్న, అలా తమ్ముడు, అక్క, నలుగురు. పెళ్లి కూతురు వాళ్ళ అన్నయ్య వాళ్ళు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ వచ్చేసి మగవాళ్ళు కూడా అందరూ డ్రెస్ ఇట్లా వేసుకుంటారు. హల్దీ ఫంక్షన్ అంటే అందరు ఇలా వేస్తారు అనమాట.
రెడీ రెడీ రెడీ.
మగవాళ్ళు కూడా ఒకటే సేమ్ హల్దీ ఫంక్షన్ కాబట్టి ఎల్లో కలర్ షర్ట్స్ మొత్తం అందరివి.
ఇక్కడ చూడాలి చిన్న, అందరికి చూడండి, స్మైల్ ఉండాలి మంచిగా.
ఓకేనా? అది
ఒకసారి చెప్పమంటే అయిపోతుందా?
ఇక్కడ ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడు తాత, ఇక్కడ చూడు.
చెయ్యి నాన్నకి చెయ్యి.
ఆ, టైట్ అయ్యి.
కూర్చో కూర్చో, ఆడ కూర్చో.
వామో
రెడీ అన్న, నువ్వు కూడా బాబుని ఎత్తుకున్నాను, ముందుకు రా.
ఎందుకు వేణు వేణు
ఆ రైట్, ఇక్కడ రెడీ రెడీ. ఫస్ట్ చేతులు అందరు కిందికి చేయండి, చేయి కిందికి. రెడీ, చూడాలి నాకు. రైట్, ఎట్లా
అటు చూడు రండి,
స్మైల్ ఉండాలి.
ఒక్క నిమిషం ఆగన్న. ఆయన తీయని, మా తీయని, మా తీసినాక తీద్దరు మీరు.
రైట్, ఇక్కడ మీరేం ఒకసారి
మీరే కదా పోయి
అగో అయిపోతుంది.
ఇక్కడ ఇక్కడ స్మైల్ నవ్వాలి.
అందరు నవ్వురి.
ఆమెనే
అమ్మా ఎంత మంచిగా ఆట
జర కళ్ళకు
చేతులకి ఇట్లా రుద్దాలే.
ఆడుతుర్రు వీళ్ళు. ఆమె ఉయ్యరా?
కళ్ళకేం
అంతే అంతే అంతే.
దెబ్బలు తాకించుకునేరు.
అందులో కడగకండి, అందులో కడగకండి, అవి నెత్తిలో పోస్తారు కదా వాటరు.
ఇద్దరమే అయినా. నువ్వు పెట్టు కొంచెం చెల్లకంటి. నువ్వు ఇంకొకరు పెట్టు, పెట్టరా.
కడగకుర్రి.
నువ్వు పెట్టరా hemalatha. పెట్టినవారా? పెట్టినవా? నువ్వు పెట్టినవా? ఒక్కరు పెట్టరు, ఒక్కరు పెట్టరు.
బొట్టు పెట్టండి, బొట్టు పెట్టండి.
బొట్టేదిరా
అది లేదు మరి, వైట్ వైట్ ఉంది అందుకే అట్లా చేస్తుంది.
జరా చిక్కవని. చేతులకు పెట్టొద్దా?
మా దోస్త్ ఏమన్నా
చేతులకు చేతులకు పెట్టొద్దా?
స్మైల్. ఒకరు షాడో వస్తుంది నా చూడాలి సెకండ్.
పెట్టన్నా నెత్తి మీద పెట్టు. వాళ్ళ మమ్మీ పోయని ఒక ఐదు చెంబులు పోయని.
చూడాలి, నాకా చూడాలి.
అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు ఫస్ట్ తల్లిదండ్రులు పోస్తారు, తర్వాత వేరే వాళ్ళు పోస్తారు అనమాట.
పైకెత్తన్నా జల్లడ పైకెత్తు. అట్లా
వాళ్ళే పోస్తారు ఇప్పుడు వాళ్ళిద్దరు
అంటే చూస్తలేదు.
అక్క అందులో ఒక చెంబు అందులో ఒక చెంబు పోసేయి.
సరేనా? ఫస్ట్ తల్లిదండ్రులు పోస్తారు అన్నమాట.
పిల్ల కూడా
అట్లా
బ్రహ్మాండం.
పై పైకి ఇట్లా పట్టుకో, ఆ అట్లా పట్టుకో,
ఓరే గాడి పట్టినా
నెత్తిలా నెత్తిలా అట్లా
మధ్యలో పట్టుకో అన్న, అట్లా మధ్యలో పట్టుకో.
చూడండి అంకుల్.
నీళ్ళు కనబడాలరా?
ఏం కాదు ఏం కాదు, అట్లా కనిపించాలి వాటర్ ఇట్లా పైకి కొంచెం
మళ్ళీ నీళ్ళు కనబడద్దు.
ఓకే చాలు.
పెట్టేసి ఐదు పోయాను.
అందరు ఐదు పోస్తారు.
ఆయన ఒక్క వాళ్ళు ఒక్కలే, వాళ్ళు ఒక్కలే పోస్తారు.
ఫస్ట్ తల్లిదండ్రే కదా, వాళ్ళిద్దరు పోయాలి కదా, పైకెత్తు.
పైకెత్తన్న జల్లడ పైకెత్తు,
ఆ వాళ్ళు పోయాలి, మిగతా వాళ్ళు అందరూ కళ్ళు మూయి బిడ్డ అంట.
పైకెత్తు జల్లడ.
ఆ అట్లా ఎత్తు మంచిగా వస్తది.
అట్లా ఇట్లా అనరా,
ఇట్లా ఇట్లాను ఇట్లా అట్లాను
అట్లాను
పోసుకుంటూ చూడాలి,
అన్న మంచిగా ఇట్లా లే, అటు చూడన్నా,
అటు చూడు రీ
చూడండి.
పోయి కుమరి ఇట్లా అంటారా బుజ్జి.
కుమ్మరి ఇట్లా. అంకుల్ అంకుల్ అంటే అటు చూస్తూనే లేడు.
ఇంకొక చెంబు పోయి, ఇంకొకటి పోయి.
పడుతూనే ఉంటది ఎట్లయినా
ఎట్లనైనా పడతాడు బావ.
అరే సరిత ఇట్లా అంటే మంచిగా పడతావు.
ఎట్లయినా పడతా. పోసుకుంటూ చూడాలి ఇద్దరు. రైట్ చూడండి.
ఇట్లా అంటుండాలిరా ఇప్పుడు.
కుమరి కుమరి నీళ్ళు కుమరి అట్లా. అయ్యో ఆ చేతిలో పడతారు.
మరి అవునక్క, బావ బావ అంటే ఎవరు పలుకుతారు మరి? అట్లా పిలిచి ఇదిగో మా
మంచిగా చూస్తుండాలి.
చూడాలి ఇద్దరు.
అక్క మా బావ, మా అక్క మా బావ వస్తారు చూడండి.
రైట్ ఇక్కడ.
అంటే మేనమామ మేనత్త వాళ్ళు.
రైట్ నువ్వు అంకుల్.
అక్కడ ముంచు,
నువ్వు ఇట్లా పట్టుకో ఇక ఒక సైడ్
Right okay.
అక్కడ చూస్తుంది కుమరి.
పోయిర్రి.
Right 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 right.
ఆ okay నెక్స్ట్ ఇక ఎక్కమని అట్లనే ఇక అందరు అన్న
రారి రారి దారి పోయి.
ఏం లేదు, ముందుకుండాలి. రైట్ చూడాలి.
పోయి
నువ్వు ముఖం కడుకుడు కాదు పిల్ల.
రావాలి, నెక్స్ట్ రావాలి.
సరే నీ
పోయి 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 లేరు, ఆయన లాస్ట్కి వస్తాడు. అందులో మీరు పోయిర్రి అన్న పిలువురి.
అలా అన్నం ఉంటే వండ, లేకుంటే ఉండవారా? ఉండాలి.
ఆ మరి
అందరు కోల్కి
ఇలా మేనత్త మేనమామ వాళ్ళిద్దరు,
ఉండొచ్చు కానీ చంద్రం మచ్చి
మేనత్త మేనమామ ఇద్దరు. ఇట్లా ఒకసారి పోయాక ఇట్లా పోసేసి ఆ అట్లా మంచిగా వస్తుంది. అట్లా పోస్తే ఒకసారి పోస్తే మంచిగా వస్తుంది.
అదే శరాన్ని పెట్టినా, అదే శరాన్ని పెట్టు. వచ్చిండా విజయ్?
ఇట్లా మ- ఇట్లా ఇట్లా పొడుగున పోస్తే ఇట్లా ఇట్లా అంటది, ఇట్లా వస్తుంది.
మరి విజయ్ గిట్ట తినడారా?
ఛానల్ వస్తుంది.
ఆ,
పోయి పోయి అదే శరాన్ని పోయి
ఇప్పుడు అక్కడ బ్యాచ్ అదేనా?
పిలుస్తుంటా.
అక్కకు కూడా ఏదో బ్యాచ్ పెట్టినవేంటిదిరా?
అది కాదు. మైక్ అది.
గాడ కూర్చొని ఏం చేస్తారు రారే?
అవునా?
పరిస్థితులు అలాగుండా పోయి పోరు.
వీళ్ళిద్దరు ఏమైతారు అక్క?
పో.
వాళ్ళ చిన్నమ్మ వాళ్ళ బాబాయ్, వాళ్ళిద్దరు
లేకపోతే ఇంత పోసుకొని అనుకో తిందాం. అయ్యో మస్తు ఉన్నాయి.
ఆ జనార్దన్ నన్ను పిలువు.
వాళ్ళ పిన్ని బాబాయ్.
ఒకరొకరు జత జత ఉన్నోళ్ళని జత జత పో పో.
నువ్వు పట్టుకో ఇక.
నువ్వు పోవే ఫస్ట్. అది ఓరి వచ్చింది.
లైన్ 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 ఇట్లకెళ్ళి పోరు, అట్లకెళ్ళి అట్లకెళ్ళి నువ్వు కూడా పోయి మా మా చెల్లెడు.
ఓకేనా? ఏనా ఉండేగా రాగో.
బాబాయ్ అన్నమాట.
ఎందుకురా అన్న?
ఇక్కడ వచ్చేసి పిన్ని బాబాయ్ అందరు.
ఆ మామ దిక్కు తిన్నురు బిడ్డ, అందరూ తిన్నురు, అందరు పెట్టాను మామ చెప్తుంటే నువ్వేం వద్దంటావేరా? అక్క
అన్నకి చిన్నది ఉంది అందులో.
ఇక్కడ చూడాలి
రా.
అన్నాడే. ఓ అమ్మ, ఓ పద్మ అన్నాడే.
అందులో పువ్వులు ఉన్నట్టున్నాయి. జ- వాళ్ళ అక్క వాళ్ళ మేనొదిన ఇద్దరు కలిసి వస్తారు.
అది వేసుకో ఒకసారి వేసుకోరా ఒకసారి వేసుకోరా.
వాళ్ళిద్దరు ఆడపడుచులు వదినాలు వాళ్ళు వాళ్ళిద్దరు వస్తారు.
అరే
మేనొదినలు వాళ్ళిద్దరు అమ్మాయికి మేనత్త బిడ్డలు అన్నమాట.
అవునా?
ఉమ్.
వద్దు ఆగు.
ఇంద్రాల చెల్లి మేనత్తలు వాళ్ళ మేన ఇద్దరు మేనత్తలు.
అలా చెల్లెనా?
మొ- ఇట్లా పోయా కాదక్క, ఆ, అట్లా పోసేసే ఇట్లా. ఆ.
అన్నా
ఆ.
వాళ్ళిద్దరు వాళ్ళ అక్క కొడుకులు, వాళ్ళ పిన్నికి వస్తారు. వాళ్ళిద్దరు అక్క కొడుకులు అన్నమాట. వాళ్ళిద్దరు వచ్చేసి వాళ్ళ అక్క కొడుకులు అన్నమాట. మంచిగా పెట్టినానా? నెత్తిలో పెట్టు. ఆ అట్లా పెట్టి పోయి.
చూడాలి ఇద్దరు.
చిన్న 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 పైకెత్తు, కొంచెం జరడ పైకెత్తమ్మా.
పైకెత్తు పైకెత్తు జల్లెడ పైకెత్తు. ఆయన పేరేం?
ఆ, అట్లా పోయి.
ఇంకేమైనా ఉందా ఆడ?
ఎండాకాలం కాబట్టి ఏం వణుకుతలే.
ఈడ ఏం లేదు, ఇదే ఈ పోసి ఆమెకు నీళ్లు పోసి పెళ్లి పిల్లని చేసేదే ఇక
చలికాలం అయితే చల్లగా వణుకు అసలు.
వేరే చీర
స్నానం చేపించి
ఆహా, మంచిగా
కప్పితే
ఆమెకు స్నానం అలా సృష్టి లేదు.
నేను
పిల్లలకు అన్నం తిని పెడతాను పిలుస్తున్నా నేను.
పోయిర్రు ఇట్లా ఇంకా. ఆ.
మరి నేను రావాలనా? వస్తున్నా. అన్న పిల్లలు జరగమాను.
పోయి.
దా, ఆ, వస్తున్నపా వస్తున్నపా అమ్మా, వస్తున్నపా అమ్మా.
రైట్ ఇక్కడ
ఉమ్.
రైట్
హాయ్ అండి, ఇగో మా అక్క నేనైతే వస్తున్నాం.
రైట్ ఇక్కడ నాకాయ చూడాలి. నా ఒక ఫోటో అడిగి సార్, నువ్వు ఆ ఫోటోలన్నీ మాకు పంపించు.
అంతే మరి.
సరేనా?
మళ్ళీ తల మీద వేయి.
ఆ ఇట్లా కింద పడతాయి, తల మీద వేయి, ఇట్లా వచ్చేస్తాయి కిందకి. ఆ. ఆ.
ముద్ద.